వైఎస్ఆర్సీపీ కళ్యాణదుర్గం సమన్వయకర్త తలారి రంగయ్య గారు ఆర్డిటి సంస్థ యొక్క ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించాలని, ఆర్డిటి సంస్థను పరిరక్షించాలని ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా పాదయాత్రను చేస్తూ ఉన్నారు. ఆయన పాదయాత్రకు సంపూర్ణ మద్దతును, సంఘీభావాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తెలియజేయాల్సిందిగా మా రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు, మా జిల్లా కార్యదర్శి కామ్రేడ్ జగదీష్, మా జాఫర్ గారు, మా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జగదీష్ గారు మాకు ఆదేశించడం వల్ల ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో వచ్చి రంగయ్య గారి యొక్క పాదయాత్రకు మా సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ జిల్లాలో ప్రాణానికి ప్రాణంగా లక్షలాది మంది, నాలుగు లక్షల యాభై వేల మంది పైగా ప్రజలను ఆదుకున్నటువంటి ఆర్డిటి సంస్థను, ఎఫ్సిఆర్ఏను ఇవాళ రద్దు చేయడం జరిగింది. ఇవాళ ఎఫ్సిఆర్ఏను రద్దు చేయడం వల్ల ఈరోజు విదేశీ నుంచి వచ్చేటువంటి నిధులు ఆగిపోవడం వల్ల ఆర్డిటి సంస్థ ఈ జిల్లాలో ఎంతో మందికి సేవ చేసేటువంటి పక్కా ఇళ్ళు అయితేనేమి, నివేశన స్థలాలు అయితేనేమి, విద్య, వైద్యం, ఉపాధి అనేకం ఈరోజు కుంటపడుతూ ఉన్నాయి. మనందరికీ తెలుసు, ఆర్డిటి సంస్థ ప్రభుత్వానికి సమాంతరంగా ఈ జిల్లాలో అభివృద్ధి కార్యక్రమాలను, సంక్షేమ కార్యక్రమాలను ఇంప్లిమెంట్ చేసింది. పంతొమ్మిది వందల డెబ్బైలో ఫెర్రర్ గారు ఈ యొక్క జిల్లాకు వచ్చిన తర్వాత ఈ జిల్లాలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలని, ఎస్సీ, ఎస్టీ, బీసీలని ముఖ్యంగా సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి చాలా ఆర్థికంగా, సామాజికంగా మరి మంచి జరిగే విధంగా వాళ్ళు ఈరోజు ప్రయత్నాలు చేశారు. ఆయన పూర్తి సెక్యులర్గా ఇవాళ ఈ జిల్లాలో ఎట్లాంటి కుల, మత, వర్ణ, వర్గ, ప్రాంత భేదాలు లేకుండా అన్ని వర్గాలకు, అన్ని మతాలకు, అన్ని అన్ని ప్రాంతాలకు, అందరు వ్యక్తులకు ఇవాళ సమానంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళందరికీ కూడా ఆయన ఇవాళ ఈ జిల్లాలో సేవలు అందించారు. అలాంటి సంస్థను ఇవాళ వాళ్ళ విదేశీ నిధులు రాకుండా చేయడాన్ని ఇవాళ పూర్తిగా తప్పుపడుతూ ఉన్నాం. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తప్పకుండా మరి ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ బీజేపీకి, ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి, కూటమిలో ఉన్నటువంటి జనసేన పార్టీకి, కమ్యూనిస్ట్ పార్టీగా ఇవాళ ఒకటే తెలియజేస్తున్నాం. మీరంతా కూటమి ప్రభుత్వం కదా, ఈ రాష్ట్రంలో మీరు అధికారంలో ఉన్నారు కదా, బీజేపీ మీతో పాటే ఉంది కదా, మరి ఇవాళ ఈ రాష్ట్రం, ఈ జిల్లాలో, ఈ జిల్లాలోనే కాదు ఇతర ప్రాంతాల్లో కూడా ఆర్డిటి సంస్థ, ఇవాళ ట్రైబల్ ఏరియాలో కూడా మనం చూసుకుంటే అక్కడ కూడా ఆర్డిటి సంస్థ ఎంతో సేవలు అందిస్తుంది కదా. ఇంత సేవలు అందించేటువంటి ఆర్డిటి సంస్థను ఎందుకు నిర్వీర్యం చేస్తున్నారు అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మీరు ఎందుకు నిర్వీర్యం చేస్తూ ఉన్నారు? ఒక పథకం ప్రకారం ఇవాళ ఆర్డిటి నిర్వీర్యం చేయడానికి ఇవాళ ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. దీన్ని కమ్యూనిస్ట్ పార్టీకి ఇవాళ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ మా రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు పర్సనల్గా సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆర్డిటిని పునరుద్ధరించండి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా అమిత్ షాను ప్రధానమంత్రితో పాటు కేంద్ర మంత్రులతో పాటు అనేక మందికి ఆయన లేఖలు రాశారు. వెంటనే ఆర్డిటి సంస్థ యొక్క ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించమని ఆయన అనేక సందర్భాల్లో చెప్పినారు. అదేవిధంగా మా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా కేంద్రంలో ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని పెట్టి అన్ని రాజకీయ పార్టీల్ని అందరినీ కూడా రాజకీయాలకు అతీతంగా అక్కడ పిలవడం జరిగింది. ఒకే వేదిక, ఒకే మాట, ఒకే బాట, అందరూ కూడా ఆర్డిటికి అనుకూలంగా మాట్లాడడానికి ఒక వేదికని ఏర్పాటు చేసి అనంతపురంలో విశాలమైనటువంటి వేదికలో అక్కడంతా కూడా మాట్లాడే ఏక ఏకకంఠంతో వాళ్ళందరూ కూడా ఒకే ఒక ఆర్డిటి యొక్క ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించి ఆర్డిటిని పరిరక్షించాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఇవాళ జిల్లా కౌన్సిల్ సమావేశంలో ఏకగ్రీవ తీర్మానం ఆర్డిటిని పరిరక్షించాలనేటువంటి ఒక తీర్మానం చేసింది. ఈ విధంగా జిల్లాలోని ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో కోరుకునేటువంటి ఒక విధ ఆర్డిటిని మళ్ళీ పునరుద్ధరించాలి, ఆర్డిటి నిధులను కాపాడాలి, వేలాది మందికి న్యాయం జరిగేటువంటి ఆర్డిటిని పరిరక్షించాలని. ఇటువంటి సందర్భంలో ఇవాళ జిల్లాలో అంతా కూడా చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో రంగయ్య గారు మరి చొరవ తీసుకుని ఈ ఆర్డిటిని పునరుద్ధరించాలని చెప్పేసి, ఆర్డిటి యొక్క సంస్థని కాపాడాలని వచ్చే చెప్పేసి ఆయన ఇవాళ పాదయాత్రను కొనసాగించి ఆయన కాళ్ళకి బొబ్బలు ఎక్కినా కూడా నియోజకవర్గ వ్యాప్తంగా మరి పేద ప్రజలకు అండగా ఉన్నటువంటి ఆర్డిటి పరిరక్షణ కోసం ఆయన పడుతున్నటువంటి తపనకి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఆయనకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఖచ్చితంగా మనమంతా కూడా ఇక్కడ రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఇవాళ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ కేంద్ర మంత్రులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రి పయ్యావుల కేశవ్ గారు, సవిత గారు ఖచ్చితంగా మీరు స్పందించాలి. సత్యకుమార్ గారు మీరంతా కూడా స్పందించాలా. మీరు ముగ్గురు స్పందించండి. మేము చేస్తూ ఉన్నాం, మేము లాబింగ్ చేస్తూ ఉన్నాం, మేము చంద్రబాబు నాయుడు గారితో కలిసాం, లోకేష్ గారితో కలిసాం, మరి మేము పక్కన అన్నీ వద్దు. ఇవాళ ఆర్డిటి యొక్క సంస్థని పరిరక్షించేటువంటి దాంట్లో మీరు కృతనిశ్చయంతో ఉన్నారా లేదా, దానికోసం మీరు పాట పడుతున్నారా లేదా, ఇవాళ మంత్రులుగా ఈ జిల్లాలో మీరు ఉండి మరి ఏం చేస్తున్నారని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఏదో పేపర్ ప్రకటనలకి లేదా ఈరోజు ఎవరో ఎవరైనా పాదయాత్ర చేస్తే వాళ్ళ మీద బురద చల్లడము, ప్రతిపక్షాలు రాజకీయ ఎవరికి రాజకీయాలకు వాడుకోవాల్సిన ఆర్డిటీని వాడుకోవాల్సిన అవసరం ఎవరికి కూడా లేదు. ఎవరికి రాజకీయాలు చేయడానికి ఏ పార్టీకి ఆ పార్టీ అజెండా ఉంది, ఆ పార్టీ ప్రకారం. కానీ ఇది ప్రజల సమస్య, పేద ప్రజలు కోరుకున్నటువంటి ఒక ఆకాంక్ష. ఈ ఆకాంక్షని ప్రతిబింబించడానికి రాజకీయ పార్టీలుగా ఒక రాజకీయ నాయకులుగా ముందుకు రావాల్సినటువంటి తరుణం ఉంది, ఆ అవసరం ఉంది. అందుకోసమే రాజకీయాలుగా మరి మాట్లాడుతున్నారు. కానీ రాజకీయ నాయకులు ఎవరికి కూడా ఆర్డిటి సంస్థను వాడుకోవాల్సిన అవసరం లేదు. నిజంగా మీకే ధైర్యం ఉంటే, మీకే చిత్తశుద్ధి ఉంటే, మీరే చేయగలిగే కెపాసిటీ ఉంటే ఇవాళ పాదయాత్రలు చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఇవాళ రాజకీయ నాయకులుగా మేమంతా కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఏముంది? ఇవాళ పబ్లిక్లో మా వాయిస్ని తీసుకోవాల్సిన అవసరం ఏముంది? మీరు చేయలేదు కాబట్టి, మీ చేతగానితనంతో ఇంతవరకు ఆర్డిటి నిర్వీర్యం కావడానికి అవకాశం ఉంది కాబట్టి, ఇవాళ చాలా మంది ఉద్యోగులు కూడా ఆర్డిటీలో రోడ్డును పడ్డారు కాబట్టి మరి లక్షలాది మందికి మరి ఒక ఒక నీడుగా ఉన్నటువంటి ఆర్డీటీని కాపాడుకోవడానికి మాట్లాడాల్సి వస్తుంది తప్ప, కానీ రాజకీయాలు చేసేది ఏమన్నా ఉంటే నిజంగా కూటమి ప్రభుత్వం ఇవాళ రాజకీయాలు చేస్తూ ఉంది. నిజంగా కూటమి ప్రభుత్వం నిజంగా రాజకీయాలు చేస్తూ ఉంది. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇంతవరకు మరి ఎఫ్సీఆర్ఏని ఎందుకు పునరుద్ధరించి చెప్పినారు, ఫోన్ చేశారు, కేదార్ గారికి చెప్పినారు, మళ్ళీ అప్లై మళ్ళీ అప్లై చేసుకోవడం కాదు. గతంలో ఉన్నటువంటి ఎఫ్సీఆర్ఏని మనం అదే పునరుద్ధరించాలి. కొత్త అప్లికేషన్ పెట్టడం ద్వారా, కొత్తగా నిధులు సేకరించడం ద్వారా, పాత అకౌంట్లను రద్దు చేయడం ద్వారా ఆర్డీటీని పునః దాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.